ఖైరతాబాద్లో విద్యుత్ సౌధ ముందు ప్రభుత్వంపై ఆర్టిజన్లు ఆందోళన చేపట్టారు. పోరు బాటలో భాగంగా వారు విద్యుత్ సౌధను ముట్టడించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆర్టిజన్లు డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆర్టిజన్లు చేసిన నినాదాలతో విద్యుత్ సౌధ ప్రాంతం అంతా దద్దరిల్లిపోయింది. కాగా ధర్నా చేపట్టిన ఆర్టిజన్లను పోలీసులు అరెస్టు చేశారు.
సార్, మా భార్య పిల్లల పరిస్థితి చాలా దారుణం సార్. పిల్లలు ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు మోసం చేస్తుంది. దయచేసి మేము మేము శాంతియుత శాంతియుతంగా పోరాటం చేసుకుంటున్నాం, శాంతియుతంగా పోరాటం చేసుకుంటున్నాం.
అంత దొంగలే, అంత దొంగ నా కొడుకులే. శాంతిగా మేము ఎంత చేద్దామంటే అంత చేస్తున్నాం. ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాం, ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాం, ఇంకా
అసలు కన్వర్షన్ అన్నా కన్వర్షన్ చేయాలి.
ఇంకా ఎక్కువ చేస్తాం, ఇంకా ఇదే కాదు ఇంకా ఎక్కువ చేస్తాం.
ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నా.
ముసలోళ్ళైనా ముసలోళ్ళైనా ఏం లేదు.
ఈయన రిటైర్మెంట్ అయితే బెనిఫిట్స్ లేవన్నా. ఇలాంటి దారుణమైన పరిస్థితిలో విద్యుత్ సంస్థలో ఆర్టిజన్ అనే కార్మికులు పనిచేస్తుండో దీన్ని టీవీఎస్సీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖబర్దార్, ఈ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం ఒకటే, దయచేసి ఇలాంటి పోకడలు బంద్ చేసుకోండి, మాకు న్యాయం చేయండి. మా టీవీఎస్సీ జేఏసీని చర్చలకు పిలిచి సానుకూలంగా మాకు న్యాయం జరుగుతూ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
చేయాలని
దయచేసి మేము ఎవరిని ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, గత ప్రభుత్వం చేతిలో మేము మోసపోయినాం, ఇప్పుడు మాకు న్యాయం చేయండి అన్న.
చేయకపోతే మాత్రం చాలా.
మీరు ఏదైనా విలేకరుండని మేము పూర్తిగా మోసపోయినాం, మాకు న్యాయం చేయండి. ఈ ప్రభుత్వంలో న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.